ఎందుకు పరిగెత్తా పొద్దున?
నేను సీరియస్గా ఉన్నాను. నువ్వు కెమెరా ఎత్తుకొచ్చి పెట్టినందువల్ల నేను అన్నా ఉన్నాను. నాకు కోపం ఏం పోదు.
పొద్దుటి నుంచి నవ్వుతానే ఉండవు ఝాన్సీ నా వెనక చూసి.
నా ఇష్టం, నా నవ్వాలనిపిస్తే నవ్వుతా, నేను పడేలా.
ఫోన్ ఎందుకు పడేసా? హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇది ఒక రకమైన వీడియో, మీరే వినండి. నిజంగా తప్పెవరిదో చెప్పండి. ఉదయం అంత హడావిడిగా మీ అందరికీ వీడియో పెట్టి అన్నీ చూపించి ఏం జరిగిందనేది, అది జరిగిన తర్వాత ఏం జరిగిందో అక్కడికి వెళ్ళి చూపిస్తా. పదమ్మాయి
పదబ్బాయి.
రా. దీన్ని చూసి మీరు నా కోపం అనుకుంటారో ఇంకోటి అనుకుంటారో, మీరు ఏమైనా అనుకోండి, నీకు ఇంత కోపం ఉందా Anil అనుకుంటారో, సంథింగ్ ఏమైనా అనుకోండి పర్లేదు, చూపించే విషయాన్ని బట్టి. చూడండి, మోటరు అక్కడ ఉండాల్సింది ఇక్కడ ఉంది. నేను ఎరగొట్టా కోపంతో. ఇది చూసారా, జాయింట్ ఇరిగిపోయింది. యాక్చువల్లీ మోటరు ఇక్కడ ఉండాల్సిన మోటారు సేమ్ యాజ్ టీజ్గా ఇలా ఉండాల్సిన మోటరు అదో అక్కడ దాకా
ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఇంకెవరు.
అక్కడ పెట్టిరా, తొందరగా రా.
నువ్వు చేసుకున్న దానికి, నువ్వు పీక్కున్న దానికి నువ్వు బాగా చేపించుకో.
ఎవరు చేసింది? ఎవరు చేసింది రా? పైపు చూసి ఎట్టుందో. రా ఇక్కడికి రా,
నేను రాను,
రా
రాను. సిమెంట్ రోడ్డు ఉంది, వెళ్తాయి. ఇందాక పరిగెత్తినందుకే పడింది. సిమెంట్ రోడ్డు ఉంది, పరిగెత్తాయి.
రా ఇక్కడికి రా, చెప్పింది రా.
కావాలా నాయన? ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. మామయ్య గారు
ఇదండి, మీరు ఝాన్సీ ఛానల్లో చూశారు కదా. ఈ పైపు నీళ్ళు రాపోతుంటే ఈరోజు ఇంటి పని ఉందని చెప్పి అది చేసి అది చూపిస్తాను ఆగండి. ఇంటి పని ఉందని చెప్పి నేను ఈ పైపులు మొత్తం బాగు చేసి ఎంత కష్టపడ్డానో తెలుసు కదా మీకు. నిన్న వీళ్ళందరూ ఏం కనకార్యం చేశారు అది కూడా తెలుసు కదా. పిల్లలు ఝాన్సీ వీళ్ళందరూ కలిసి ఫోన్ బాగా కొట్టారు.
ఎవరు కావాలని చేయరండి. చూడండి జోగు Anil గారు, అది యాదృచ్ఛికంగా జరిగింది. ఆ టైం అట్లా రాసి పెట్టుంది. అది నీ చేతిలోనైనా జరగచ్చు, నా చేతిలోనైనా జరగచ్చు, ఏదో ఒకటే జరుగుతూ ఉండొచ్చు.
నేను చెప్పింది నేను చెప్పనయ్యి, నన్ను చెప్పనయ్యి, అరే నన్ను చెప్పనయ్యి.
అట్లా బాగుతా ఉంటే ఆ మాట అయితే ఆపేసేస్తామని మేము అనుకుంటున్నాము, కానీ నువ్వు ఆపేటట్లేవు. మాట్లాడండి.
నీకు దెబ్బ పడలా, అందుకే మాట్లాడుతున్నావు ఝాన్సీ. చెప్పనీవేంది?
చెప్పు.
నేనండి ఇక్కడ నుంచున్నా, సేమ్ ఇట్లా మోటార్ వస్తుంది, అక్కడ నీళ్ళు వస్తున్నాయి. ఇది బాగా ఇట్లా బెండ్ అయింది చూసారా? అరే బాబు ఇది పడిపోతుంది. ఇట్లా బెండ్ అయ్యే వరకు ఇక్కడ నుంచి నీళ్ళు రావట్లా, అందుకని చెప్పి నేను ఇక్కడ నుంచుని ఈ పైపుని ఇలా లేపి పట్టుకున్నానండి. మీరు చక్కగా అయినండి, ఇట్లా లేపి పట్టుకున్నా, పట్టుకునేది ఇక్కడ ఇట్లా నుంచున్నా, నీళ్ళు వస్తున్నాయి.
నువ్వు యాక్షన్ చేస్తున్నావు, నేను కూడా చూసా.
ఆగు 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 ఆగు. ఇట్లా పట్టుకుని ఝాన్సీ అదిగో ఆ ఇంటి దగ్గర నుంచి ఏదో తీసుకుని వస్తుంది. తీసుకుని వస్తుంటే ఆ పక్కన కర్ర ఉంటే ఝాన్సీ ఇక్కడ పాతానికి ఒక కర్ర ఉంటే అక్కడ ఆ కర్ర తీసుకురామని చెప్పి కేకేసా. వెళ్ళు ఝాన్సీ, వెళ్ళు, కర్ర కాడికి వెళ్ళు. సరే, చేతిలో కర్ర ఉంది, సెల్ఫీ స్టిక్ ఉంది. సెల్ఫీ స్టిక్కి మీరు ఏదైతే చూస్తున్నారో నాది వివో ఫోన్, మొన్న కొత్తది కొన్నాం కదా, ఆ ఫోన్ ఉంది.
పిల్లలు
ఇక్కడ ముగ్గురు పిల్లలు, స్కూల్ పిల్లలు, పిల్లల్ని పిలుచుకెళ్తానికి వస్తున్నారండి. ఆడదాకా వచ్చారు. వాళ్ళతో ఝాన్సీకి సంబంధం లేదు, నిజంగా చెప్పాలంటే.
నేను 10 అవుతున్నా.
నా మాటిను, వాళ్ళతో నీకు సంబంధం లేదు. వాళ్ళు పిల్లల్ని పిలుచుకుంటా అటు వెళ్ళిపోతారు.
హలో, అందరూ మా స్టూడెంట్స్, అందుకని ఏంద్రా బడి ఎగ్గొట్టి ఏడ తిరుగుతున్నారు మాస్టర్ చెబుతాను అనండి అని ఇట్టా ఇట్టా వస్తున్నాను.
నువ్వు నిదానంగా వచ్చి నాకు కర్ర ఇయ్యాలి.
ఈ రెండు ముక్కలు పడిపోయింది. ఇట్టున్నాడు <laughs> నేను నవ్వాను, యథావిధిగా నవ్వుతాను కదా, ఇంకెట్టా ఉంది కదా అనేసి.
నన్ను చెప్పని ఝాన్సీ. ఆ పిల్లలంపట పరిగెత్తిందండి. ఆ పిల్లలంపట పరిగెత్తే వరకు ఆ పిల్లలు కూడా పరిగెత్తారు. వాళ్ళ చేతులు మొత్తానికి తగిలి సెల్ఫీ స్టిక్లో ఉన్న ఫోను అంతవరకు ఇరిగిపోయి సెల్ఫీ స్టిక్ ముక్క అక్కడ పడిపోయింది. ఫోన్ అక్కడ పడి ఇక్కడ దాకా దొర్లుకు వచ్చిందండి. ఏది మీరు చూస్తున్న ఈ ఫోన్ 25,000 రూపాయల ఫోను దొర్లిపోయింది. రాత్రే ఒక ఫోన్ పగిలిపోయింది, శాంసంగ్ ఫోన్, మీరు చూసారు లాస్ట్ వీడియోలో. ఇదంతా జరిగింది. ఏడే నుంచున్నాను నేను, ఇదిగో ఇదే పైపు పట్టుకుని ఇట్లా నుంచున్నా. ఇదంతా నా కళ్ళ ముందు జరిగింది ఇక్కడ. నాకు మీరు చెప్పండి, ఒక సహజంగా ఒక మనిషికి ఎట్లా ఉండి చెప్పండి. రాత్రే ఫోన్ పగిలిపోయింది, ఇది కూడా అక్కడ నుంచి పడి ఇక్కడ దాకా జారింది. 2 ఛానళ్ళు ఉన్నాయి ఫోన్లో. అదే మనకు జీవితం. ఫోన్ లేకపోతే ఇప్పుడు ఫోన్ బాగు చేయించే పరిస్థితి లేదు, కొనే పరిస్థితి అంతకంటే లేదు. ఏం చేయమంటారు చెప్పండి. అక్కడ అది కాక అది పడేసి నవ్వింది ఆ నుంచుని, అది కూడా
ఇదేంటి నవ్వుతున్నావురా మరి ఏడమంటే
నవ్వింది. ఇది పట్టుకో, ఇటు తిప్పు, చూపించు. ఇట్లా పట్టుకున్నా, ఇదంతా నా కళ్ళ ముందు అటు జరుగుతుందిగా. ఏం చేయలేకపోయానండి. ఝాన్సీని ఏమో కొట్టలేని పరిస్థితి. ఏం చేయాలో అర్థం కాక ఇదిగో ఈ చేతిలో ఉన్న పైపుని ఇట్లా పట్టుకుని ఇట్లా గుంజితే ఈ మోటరు ఆ వైర్లతో మొత్తం ఆ పైప్ మొత్తం ఇరిగొచ్చి ఇక్కడ పడింది, ఇట్లా పడిపోయింది.
ఏం చెప్పమంటారు చెప్పండి? నేను మనస్ఫూర్తిగా చెబుతున్నా, నేను పొద్దున
ఏం చేయమంటావో నేను చేత పట్టు.
ఆగాగు, ఇటు చూపి. నేను నిజంగా ఇట్లా జరిగిద్ది అనుకోవాలా. నేను పొద్దున వేసిన ఈ జాయింట్ ఏదైతే ఉందో ఈ జాయింట్ ఊడి పైపు వరకు వచ్చింది అనుకున్నా, కానీ మోటరే బీక్కొచ్చింది. అప్పుడు అర్థమైంది తన కోపమే తన శత్రువు అని. చిన్నప్పుడు ఇది చదువుకున్నాం, కానీ ఇప్పుడు రియాలిటీలో జరిగింది. దయచేసి భార్యల మీద కోపం ఉంటే భార్యలను ఒక దెబ్బ వేయండి, కానీ ఇట్లాంటి పనులు చేయమాకండి.
హలో, ఏంటి 70 మంది సలహా ఇస్తున్నావా ఏంది?
మరేం చేస్తాం,
తలుచుకుంటే తిరిగి అయితే ఏం చేస్తారు?
ఏం చేయలేరు.
ఎందుకు చేయలేరు? ఫోన్ ఎత్తుకెళ్ళిపోయి పిల్లలకి ఇచ్చి నీళ్ళ పడండి అమ్మా అని అంటారు.
ఇప్పుడు ఇంటి పని జరుగుతుంది, రేపు పొద్దున గోడలు తడపాలి, ఇక్కడ హోటల్ కాడ వాడుకున్నాక నీళ్లు కావాలి, మోటార్ ఇరిగిపోయింది.
అయ్యయ్యో పడిపోయిందని అంటారు.
నాకు కోపం రావడంలో నిజంగా న్యాయం ఉందా లేదు చెప్పండి. ఎవరికైనా కోపం వచ్చింది, కోపంలో చేసిన పని. మళ్ళీ ఎంపటినే ఫోన్ చేసి వాళ్ళకి, అయ్యా అట్లా నా మోటార్ ఇరిగిపోయింది, మీరు బిగించాలి మోటారు, దయచేసి దీన్ని వచ్చి చూసి ఏం కావాలో చెప్పి బిగియండి అయ్యా అని చెప్పంటే ఇంకో గంటకు వస్తామన్నారు. టైం అయితే 1:30 అయింది. అలా జరిగిందండి మా మోటార్ చరిత్ర. ఇరిగిపోయింది మొత్తం. నేను చెబుతున్నావు చెప్పు.
ఎంత జరిగినా కూడా నీది జాలి హృదయం అయితే వీలైతే కాదు కాదు డైలాగ్ ఏం మర్చిపోయాను. కుదిరితే ప్రేమించు, లేదంటే శిక్షించు. అంతేగాని ఇట్లా అందరికీ చెప్పి నన్ను మాత్రం హింసించొద్దు. నేను హర్ట్ అయిపోతాను.
ఒక నిమిషం ఆగు, ఇట్రా. ఇదంతా ఓకే కానీ ఆగాగు, ఇది జరిగిందిగా. నేను అక్కడ సిమెంట్ కలుపుతున్నాగా, అరగంట అయిందా మాలు కలుపుతున్నాగా, నువ్వు అక్కడ నుంచి నా వెంక బ్రహ్మానందాన్ని చూస్తున్నావు అన్నట్టు ఎందుకు నవ్వుతున్నా?
ఎంతసేపు ఉండాలి అలిగి? గంటలు గంటలు.
ఒక అరగంట పావు గంట దాకా సీరియస్నెస్ ఉందండి.
మరి కాసేపు అట్ట ఉండాలి కోపం వచ్చినప్పుడు.
అరగంట తర్వాత నా వెంక చూసి నవ్వుతాం మొదలుపెట్టింది. ఇంకేం చేస్తాం, నేను కూడా నవ్వా. చెప్పండి. అది ఏదో ఏదో దృష్టి, నరదృష్టి అంటావా ఏమన్నా? ఎందుకు జరుగుతుంది ఈ ఫోన్ పగిలిపోయి?
అయినా 2-3 రోజుల నుంచి
ఆ?
అవును
2-3 రోజుల నుంచి
ఇదే ఫోన్ పగిలిపోయింది, ఇది పగిలిపోయేది.
మొత్తానికి ఏదో జరుగుతుందన్న ఫీలింగ్ అయితే వస్తుంది. కొత్త పైప్ వేసి ఇంట్లో 7 నెలల నుంచి దాచిపెట్టిన పైప్ ఎత్తుకొచ్చేసానండి. మోటార్ టైప్ అని అయిపోయింది, బాధగా ఉంది. నిన్న చూస్తే ఫోన్ పగిలిపోయింది. సరే నాయన ఏడుండమ్మా, పొద్దునే బాగు చేసి నీళ్ళు రాపోతుంటా. వాళ్ళైతే ఒక గంటలో వస్తానండి చూసి, ఇదిగో ఇది ఉంది కదా, ఇది అది దీని లోపల ఏదో మొత్తానికి చూసి చెప్తే నేనైతే మేస్త్రి గారి బైక్ వేసుకుని ఫాస్ట్గా వెళ్ళి కర్లపాలెం అయితే వెళ్ళి తీసుకొస్తా.
కానీ ఏంట్లే, ఏం చేస్తాం. మా ఝాన్సీ చేసే పనులు ఇట్టాగే ఉంటాయి. నా కోపాన్ని మీరు లైవ్లో చూసింటే
తమ కోపమే తమ శత్రువు అన్నారు.
ఝాన్సీ.
అరిచి అరిచి ఆయాస పడేకంటే నవ్వి నవ్వి ఆరోగ్యంగా ఉండటం మేలు. చాలా మంది తెలుసుకోండి, పాటించండి, Anil కూడా బుద్ధి చెప్పండి.
ఝాన్సీ కరెక్టే ఝాన్సీ, నవ్వుతాం నవ్వుతాం ఝాన్సీ, ఖర్చుతో డబ్బులు ఖర్చుతో కూడుకున్నది ఝాన్సీ.
ఎన్ని ఖర్చు పెడతలేదు, అది అట్లా రాసి పెట్టింది.
అందుకని మోటార్ బీక్కుని మళ్ళీ
నువ్వు పీకున్నావు అది, దానికి మేము బాధ్యులం కాదు కదా, నేను కూడా బాధ్యురాలు కాదు కదా. కానీ అది పీకిన టైంలో మళ్ళీ నవ్వొచ్చింది.
సరే వస్తే వచ్చింది.
అదన్నా తాళం అనుకున్నావా?
మనస్ఫూర్తిగా చెప్పు ఝాన్సీ, ఈ ఫోన్ అక్కడ పడి ఇక్కడ దాకా దొర్లుకొచ్చింది కదా, ఈ ఫోన్ ఒక్కరొక్కరు పగిలిపోయి ఉంటే ఏం చేసేదానివి?
పగలదా సెల్ఫీ స్టిక్ వెనకాల దానికి అట్ట ఉంది, అట్ట ఏ ఎంత ఉంది.
లేదు ఝాన్సీ, అది లేదు, ఆ అట్టలోంచి ఊడొచ్చింది ఫోన్ బయటికి.
అవునా? కాదు పూదైందా?
సరే అది ఓకే, పగిలిపోతే ఏం చేసేదాన్ని నిజం చెప్పు?
పగలదు, అప్పుడు బాధపడేదాన్ని.
పగిలితే ఏం చేసేదానివి?
పగలలేదు కాబట్టి సంతోషంగా ఉంది.
బాధపడితే ఫోన్ వచ్చేదా? బాధపడితే ఫోన్ వచ్చేదా?
రాదు, పగలలేదనేగా నవ్వు వచ్చింది. నవ్వదే కూడా నవ్వద్దా నీళ్ళు?
ఇది పగల, అది ఇరిగిపోయింది కదా, అది పగిలింది కదా ఆడా.
దానికి నేను బాధ్యురాలు కాదు కదా.
నేను రాత్రి చెప్పా ఝాన్సీ, అయింది అది అయిపోయింది, ఈ ఫోన్ నీ ఫోన్ పగిలిపోయింది, ఈ ఫోన్ చాలా అంటే చాలా జాగ్రత్తగా చూసుకొని కూడా చెప్పాను. చెప్పాను లేదా?
అంత జాగ్రత్తగా దేన్ని చూడకూడదు, చూస్తే గిట్టాగే ఉంటుంది. అది గుర్తుపెట్టుకో, తెలుసుకో.
అసలు ఆ పిల్లలతో నీకెందుకు ఝాన్సీ?
ఏంది పిల్లలతో సరదాగా ఉండకూడదా అంటే అట్లా ఉండాలని కూడా పర్మిషన్ తీసుకోవాలా?
ఆ ఫోన్ పట్టుకుని చేతిలో
పిల్లలు అంటున్నారు, అరే నేను పోతాను ఎట్టుకున్నాను.
అరే పగలగొట్టి పగలగొట్టి మాట్లాడతావేందమ్మాయి? ఇంకైతే మధ్యాహ్నం భోజనంకి వెళ్ళాడండి మేస్త్రి. ఇదిగోండి ఇంటి పని ఎంతవరకు వచ్చిందో చూపిస్తున్నాను చూడండి. ఇది బాత్రూమ్ కానించి మొదలుపెట్టి టాప్ లెవెల్ ఇంకా అది అంటే ఎట్లా చెప్పాలి, కిటికీల కొలత చూసి ఈ ఒక్క కిటికీ పెట్టాం. నేను అనుకున్నానండి, ఇదిగో ఇక్కడ నుంచి ఒక 6 వరుసలు పట్టిద్ది అనుకున్నా, 1 2 3 4 5 6 పట్టిద్ది అనుకున్నా, కానీ 9 వరుసలు పట్టింది. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా ఎక్కువ రాయి పట్టింది అనమాట. అటు పెట్టిన రాళ్ళు ఎంత ఇక్కడికే చాలా వరకు అయిపోయినాయి. చెప్పట్లేదా, మనం అనుకునేది జరిగితే లైఫ్ అవ్వదండి ఇది ఖచ్చితంగా. నేను 100% ఇప్పుడు నమ్ముతున్నా. ఇదంతా మనం అనుకున్నది కాదు. ఆ ఫోన్ పగిలిద్ది అనుకోలేదు, మోటార్ ఇరిగిపోయిద్ది అనుకోలేదు, అలా జరిగింది. ఇకైతే ఇప్పుడు మధ్యాహ్నం వచ్చిన తర్వాత ఇదిగో ఈ కిటికీ అయితే అక్కడ నిలబెట్టి ఈ గోడ అయితే దానికి కలిపేసి ఆ పరంజా తీసి ఇటు పక్క వేస్తాం అనమాట. వేసి సేమ్ ఈ గోడ అయితే ఈరోజు అయిపోయేటట్టు ప్రయత్నం అయితే చేద్దాం. అయిపోయిద్దేమో అనుకుంటున్నా, చూద్దాం, మేబీ అవ్వచ్చు. నిజంగా నా కోపం రావడంలో న్యాయం ఉందో లేదో చెప్పండి. ఎందుకంటే ఉదయాన్నే లేచి ఒక ఫోన్లోనే రికార్డ్ చేసి వీడియో ఎడిటింగ్ చేసి మీకు అందించాలని చెప్పేసేసి అంత హడావిడిలో వీడియో చేస్తా, ఒక పక్కన హోటల్ చూసుకుంటా, అట్లే అత్త ఒక పక్కన మోటార్ పీకించుకుంటా, ఉదయం చూశారు కదా వీడియోలో, ఇవన్నీ చేసుకుంటా ఉన్నప్పుడు ఒక్కసారిగా ఇది జరగడం అనేది నా మైండ్లో ఒక దీన్ని క్రియేట్ చేసింది అనమాట. నిజంగా కోప్పడడం తప్పే, దానివల్ల నష్టపోయింది ఎవరు అంటే నేనే, ఖర్చుతో కూడుకున్నది. అందుకనే ఇందాక చెప్పా కదా తన కోపమే తనకు శత్రువు అని. దయచేసి మీరు కూడా ఇట్లాంటివి ఏమన్నా జరిగితే కూల్గా ఉండండి. మోటార్లో భార్యలను కొట్టడాలు ఇట్లాంటివి చేయబాకండి. ఇందాక చిత్రకు చెప్పానులే కానీ జస్ట్ స్మైల్. ఇంకేంది, ఏం లేదు, అంతా బాధే, అంత నిరాశ నిస్పృహల్లో మునిగిపోయి ఉన్నాం అన్నమాట ఇవన్నీ జరుగుతుంటే. సరే, ఏదేమైనా మన పని అయితే మనం చేద్దాం. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఇంకా మీకు పని కూడా ఏం లేదు కదా చూపించేదానికి, అందుకనే ఈ వీడియోలో ఏమి పని చూపించట్లా. అది జరిగింది ఒక ఇన్సిడెంట్ కాబట్టి దాని గురించి చెప్పడానికి ఈ వీడియో అయితే అంతే అంతే. సరే అండి, మరి ఉంటాను. ఈరోజు జరిగే వరకు చెప్పాను కదా, ఈ గోడ మ్యాక్సిమం ఈ చివరికైతే తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం, అంతకుమించి ఏం లేదు. బాయ్ అండి మరి.